భక్తి శ్రద్ధలతో భజనలు చేస్తూ గ్రామమంతా నడిచి భగవన్నామ స్మరణలో లీనం కావడం వల్ల మానసిక ప్రశాంతత, ఆరోగ్యం చేకూరుతుందని సీనియర్ టీడీపీ నాయకులు, లంపకలోవ సొసైటీ మాజీ అధ్యక్షుడు గొంతిన సురేష్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం లంపకలోవ గ్రామంలో పవిత్ర కార్తీక మాసంలో కొంతమంది భక్తులు నెల నెల రోజుల పాటు వేకుజామునే 4 గంటల నుండి గోమాతను గ్రామం అంతా తిప్పి పూజలు చేస్తూ నగర సంకీర్తనలు చేశారు. సోమవారం నగర సంకీర్తన ముగింపు సందర్భంగా వారికి టీడీపీ నాయకులు గొంతిన సురేష్ శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, హిందువుల్లో ఐక్యతను పెంచడానికి, సనాతన ధర్మాన్ని రక్షించడానికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. సంకీర్తనలో ఉండే అక్షరాలు శక్తి వలన నగర సంకీర్తన చేసేవారికి, వినేవారికి కూడా మంచి జరుగుతుందని, అందరితో కలిసి మంచిగా జీవించడం అలవడుతుందని అన్నారు. ఈ నగర సంకీర్తన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు బాదం రాజుబాబు, గంటా గంగబాబు, పంది భద్రరావు, మేకల భద్రం, లింగంపల్లి చంటిబాబు, లింగంపల్లి మాధవ్, చోడిశెట్టి శ్రీను, రెడ్డి వెంకటేశు, కాసాని బాబీ, మర్రి సాయి, మర్రి దుర్గ, గండికోట దుర్గ, జగదీష్లను గొంతిన సురేష్ ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు గంటా నాగేశ్వరరావు, గంటా చంటిబాబు శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు.